నమస్తే, JLTV seven news కు స్వాగతం. రాష్ట్రంలో ఉన్న కురుముల ప్రధానమైన డిమాండ్ కురుమ కార్పొరేషన్ ఎన్నికల కోడ్ ముగిశాక ఏర్పాటు చేస్తామని రాష్ట్ర ఎస్సీ ఎస్టీ బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. కురుముల వేరు గొల్లలు వేరు అనే విషయం పరిగణలోకి తీసుకుని కురుమ కార్పొరేషన్తో పాటు గొల్ల యాదవులు కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేస్తామని మంత్రి పొన్నం వివరించారు. సోమవారం నాడు గాంధీ భవన్ ఆవరణలో పెద్ద ఎత్తున జరిగిన కురుమల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాలలో టీపీసీసీ అధికార ప్రతినిధి గౌరీ సతీష్ అధ్యక్షతన జరగగా మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఇదిలా ఉండగా కురుములు కలిసికట్టుగా ఉండి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించేందుకు కృషి చేయాలని, పదిహేను పార్లమెంట్ నియోజకవర్గంలో విజయ దుందుబి మ్రోగించే విధంగా అడుగులు వేయాలని ఆయన అన్నారు. రాష్ట్ర కురుమ జేఏసీ నేతలు ఏర్పాటు చేసిన ఈ కురుముల ఆత్మీయ సమ్మేళనం మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, ఎమ్మెల్సీలు మహేష్ కుమార్ గౌడ్, బల్మూరి వెంకట్, కాంగ్రెస్ ప్రచార committee chairman Madhu Yashki, Gadwal municipal chairman Shrimati Saritha Tirupataiah, Congress party అధికార ప్రతినిధి గౌరీ సతీష్, టీపీసీసీ కార్యదర్శి శివకుమార్, కామారెడ్డి భూమన్న, రాష్ట్ర కురుమయుక్త అధ్యక్షుడు తూంకుంట అరుణ్ కుమార్, ప్రముఖ న్యాయవాది గొరిగె మల్లేష్ కురుమ, అడ్వకేట్ జక్కుల కృష్ణవంశీ కురుమ, రాష్ట్ర కేవైసీఎస్ అధ్యక్షుడు Gorige Narasimha Kuruma, working president M A Mahender Kuruma, Osmania university విద్యార్థుల సంఘం నేత కొంగలపాండు తదితర నేతలు పాల్గొన్నారు. అధిక సంఖ్యలో వివిధ ప్రాంతాల నుండి కురుములు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల సంక్షేమం కోసం అనేక విధాలుగా కృషి చేస్తున్నారని, అందులో కురుములు రాజకీయంగా ఎదిగేందుకు కూడా ప్రాధాన్యత కల్పిస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ అనేక విషయాలు వెల్లడించారు. మరి ఆయన మాటలోనే విందాం. మరి
ఇంకా కొనసాగుతుంది. దయచేసి ఇప్పటికైనా ఆలోచించండి. మనం ఒక్కసారి ఐక్యతగా ముందుకు వెళ్ళినామంటే మనకి ఎదిరించేవాడు ఎవరుండరు. కేవలం మన ఓట్లతోని ఈసారి ఎంపీ అభ్యర్థులు పదిహేడు మందిలో పదహారు మంది కూడా మన వాళ్ళు గెలిపించుకునే అవకాశం మనకు ఉంది. మీరందరూ అది గమనించుకొని ఈరోజు ఇక్కడ
కురుమలకు సంబంధించి కాంగ్రెస్ ఇచ్చిన ప్రాతినిధ్యానికి, కురుమలకు ఇచ్చినటువంటి ప్రాధాన్యతకు ధన్యవాదాలుగా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో యావత్ కురుమలంతా కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతునివ్వాలని నిర్ణయం తీసుకున్న సందర్భంగా కురుమ సోదరులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా రెండవ కోరికగా మొన్ననే పదిహేడు కార్పొరేషన్లు ఏర్పాటు చేసినాం. బాబు సౌండ్ పదిహేడు కార్పొరేషన్లు ఏర్పాటు చేసినాం. అందులో ఆనాడు ఉన్నటువంటి ఒక అవగాహన ప్రకారంగా గొల్ల కురుమాని కార్పొరేషన్ ఏర్పాటు చేసినాం.
దాన్ని కేబినెట్ లో తీర్మానం చేసి అది బీసీ వెల్ఫేర్ శాఖ ద్వారానే నిర్మాణం అయితే కాబట్టి వెంటనే మళ్ళీ నాకు మళ్ళా ఐలన్న గారు కానీ మిగతా సంఘాలందరూ దీన్ని కుర్మా వేరు గొల్లా వేరు కార్పొరేషన్ చేయాలని కోరినారు. దానికి మౌఖికంగా ఇప్పుడున్న ఎలక్షన్ కమిషన్ ఉంది కాబట్టి ఆదేశాలు ఇవ్వలేకపోతున్నాం కావచ్చు, కానీ ఆదేశాలు వచ్చినట్టుగానే భావించండి. రెండు యొక్క శాఖలు రెండు కార్పొరేషన్ ఏర్పడతాయనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం ప్రభుత్వ పక్షాన. ఇక మూడో అంశం కులానికి సంబంధించి పార్టీకి సంబంధించి జరిగిన తర్వాత ఇలా సమాజంలో మన పాత్ర, సమాజంలో కూడా కాంగ్రెస్ పార్టీ స్వాతంత్ర ఉద్యమం కోసం పోరాడి స్వాతంత్ర ఉద్యమం తర్వాత జరిగినటువంటి అనేక పరిణామాల్లో దళితులకు, బలహీన వర్గాలకు, మైనారిటీలకు న్యాయం చేయాలని అనేకమైనటువంటి విప్లవాత్మక నిర్ణయం తీసుకున్న కాంగ్రెస్ పార్టీ. ఆనాడు మురళీధరరావు కమిషన్ అమలు చేస్తే దాని తర్వాత మండల కమిషన్ రిజర్వేషన్లకు అనుకూలంగా తీర్పునిస్తే ఆనాటి నుంచి కుట్రపూరితంగా ఒక ఫ్యూడలిస్టిక్ పార్టీగా ఉండి పెత్తందారుల కొమ్ము కాసే భారతీయ జనతా పార్టీ ఆనాడు మండలకు వ్యతిరేకంగా కమండలు తీసుకొచ్చి రిజర్వేషన్ల ప్రక్రియను అడ్డుకునే ప్రయత్నం చేసినటువంటి మాట ఒక్కసారి మన సమాజంలో చెప్పాల్సిన అవసరం ఏర్పడలేదు. మళ్ళీ భారతీయ జనతా పార్టీ ఈ రోజు మన ఉనికికి దెబ్బతీసి జ్యోతిబా పూలే, సావిత్రి పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగ స్ఫూర్తికి విఘాతం కల్పించే ప్రయత్నం జరుగుతోంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తం కావాలి. ఎవరు రిజర్వేషన్ గురించి మాట్లాడితే వారిని సమాజం నుంచి తరిమి కొడుతూ నా కొడుకు అని గట్టిగా మనం లేకపోతే అది మనందరికీ బలహీనమైనటువంటి క్షణాలు. దయచేసి మళ్ళీ మళ్ళీ కోరుతున్నా, ఇక్కడ కాంగ్రెస్ బిడ్డగా, బలహీన వర్గాల బిడ్డగా సూటిగా అడుగుతున్న కిషన్ రెడ్డి, బండి సంజయ్ పది సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది. బలహీన వర్గాల కొరకు తీసుకున్న ఒక్క చిన్న సానుకూల నిర్ణయం చెప్పండి. ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ప్రయోజనం కలిగే ఒక నిర్ణయం చెప్పండి. యాభై సంవత్సరాల కాంగ్రెస్ ఎంటికల నిర్ణయం అన్ని నిర్ణయాలు మీరు చూపెట్టారు. మీరేం చేసినా చూపెట్టండి. ఎంతసేపు మీరు ఈబీసీ రిజర్వేషన్ ఇచ్చారు, ఓకే, వెనుకబడిన వర్గాలు ధనికులుంటే వేరే అగ్ర కులాలు ఇస్తే మాకు అన్ని అభ్యంతరం పడలే. కానీ బీసీ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ముట్టుకోవడానికి వస్తే మళ్ళొక్కసారి చెప్తారు బిడ్డ, ఒళ్ళు ఒళ్ళు దగ్గర ఎట్టుకోమని చెప్తారు భారతీయ జనతా పార్టీ నాయకులు. ఎవరైనా అటువంటి ప్రయత్నం చేస్తే మాడి మాడి మనిషి అయిపోతారు, జాగ్రత్త హెచ్చరిక చేస్తూ అది కాపాడుకోవడానికి ఒకరి వ్యక్తిగతంగా ఒకరికి జరిగిన నష్టం కాదు, రాబోయే కాలంలో సమాజానికి నష్టం జరిగినట్టు, వర్గాలకు మన కులానికి నష్టం జరిగినట్టు దాన్ని ఐక్యంగా.
కాపాడుకోవడానికి అందరం కలిసి ఐక్యంగా ఉందామని మాట మనం చేస్తూ మరొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.